చిత్తశాంతియే మోక్షం. మొన్న ఒక ఆంధ్రా యువతి భర్తతో సహా భగవాన్ సన్నిధికి వచ్చి, స్వామి, నేను కొంతవరకు వేదాంత శ్రవణం చేసి ఏదో ధ్యానం చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కప్పుడు ఆ ధ్యానంలో ఆనందంగా ఉంటుంది. కన్నుల వెంట నీళ్లు వస్తాయి. మరొకప్పుడు అది ఉండదు. ఎందువల్ల అని అడిగింది. భగవాన్ చిరునవ్వుతో, ఆనందం ఎప్పుడూ ఉండేదే కానీ ఒకప్పుడు తోచి ఒకప్పుడు మరుగయ్యేది కాదే. ఆ వచ్చిపోయేదంతా మనఃకల్పితం. వాటిని లక్ష్యం చెయ్యరాదు అన్నారు. ఒళ్ళు జలదరింపుతో కూడిన ఆ ఆనందం తప్పిపోగానే మళ్ళీ ఆ అనుభవం కావాలని అనిపిస్తుందే, ఎందువల్ల అన్నదామె. ఆ ఆనందం ఉన్నప్పుడు నీవున్నావు, లేనప్పుడు నీవున్నావని ఒప్పుకుంటున్నావు కదా. ఆ నిన్ను సరిగా తెలుసుకుంటే ఇవేవీ లక్ష్యం ఉండవు అన్నారు భగవాన్. అందుకు ఏదైనా పట్టు చిక్కాలి కదా అన్నారు వేరొకరు. పట్టుకోవడానికి ఇంకొకటి ఉంటే కదా. అంతా తానేనాయే, పట్టుకునేదెవరు, దేన్ని పట్టుకోవడం అన్నారు భగవాన్. బదులు లేదు. భగవాన్ అనుగ్రహ దృష్టితో వాసనలు అంత బలీయంగా ఉన్నవి, ఏం చేస్తాం అన్నారు. ఇంతలో అప్పుడే వచ్చి కూర్చున్న ఒక యువకుడు చిన్న చీటీ శ్రీవారికి ఇచ్చాడు. వారది చూసి సమీపస్తులతో, ఇదిగో చూడు, చిత్తశాంతియే మోక్షం కదా అని రాశారు ఇందులో. ప్రశ్నలోనే ఉన్నదే జవాబు. చెప్పేటందుకు వేరే ఏమున్నది? చిత్తమంటే ఏమో తెలుసుకుని కదా అడుగుతున్నారు అన్నారు. ఏమండి, చిత్తమంటే ఏమో తెలుసును కదా మీకు అన్నాడు ఆ మధ్యవర్తి. మనస్సు అన్నాడు ఆ పృచ్ఛకుడు. ఆ మరింకేమీ, ఆ మనసుకు శాంతి లభించడమే మోక్షమని మీ ప్రశ్నలోనే ఉన్నదే అన్నారు భగవాన్. ఆ మనసు ఒక్కొక్కప్పుడు చంచలంగా ఉంటుంది. ఆ చాంచల్యం రాకుండా పోయేదెలా అన్నాడు ఆ యువకుడు. ఎవరి చిత్తానికి ఈ చాంచల్యం, ఈ అడిగేదెవరు అన్నారు భగవాన్. నా చిత్తానికి నేనే అడిగేది అన్నాడు అతడు. ఆ అది సమాచారం. నేననేవాడు ఒకడున్నాడు కదా. అప్పుడప్పుడు శాంతిని నీవు అనుభవిస్తూ ఉండడం వల్ల శాంతి అనేది ఉన్నదే అని ఒప్పుకోక తప్పదు. కోరికలనేవే మనసు. ఆ కోరికలు లేకుండా చేసుకుంటే చాంచల్యం లేకుండా పోతుంది. చాంచల్యం లేకుంటే శాంతియే కదా ఉండేది. ఉన్నదాన్ని పొందడానికి ప్రయత్నం అనవసరం. కోరికలు లేకుండా చేసుకునేందుకే ప్రయత్నం. ఎప్పుడెప్పుడు మనసుకు చాంచల్యం కలుగుతుందో అప్పుడప్పుడు ఆయా విషయాల నుంచి మనసుని మరల్చుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే శాంతి తానుగా ఉంటుంది. అదే ఆత్మ, అదే మోక్షం, అదే తాను అని సెలవిచ్చారు భగవాన్. యతో యతో నిశ్చరతి మనశ్చంచలం అస్థిరం తతస్తతో నియమ్యైతదాత్మదాత్మన్యేవ వశం నయేత్. అరుణాచలం. నాలుగైదు రోజుల క్రితం కొందరు భక్తులు గిరి ప్రదక్షిణం వెళ్తూ రమ్మని పిలిస్తే భగవాన్ సెలవు పొంది వెళ్ళాను. అడి అన్నావమలకు చేరేసరికి వర్షం రావడం వల్ల రోడ్డుకి సమీపంగా ఉన్న ఒక చిన్న మఠంలో అంతా కూర్చున్నాం. అక్కడ ఉన్న సాధువుతో ఈ మఠం ఎవరిది అన్నాను. మాణిక్యవాచకులది అన్నాడు అతడు. ఇక్కడ ఇది ఏ కారణం వల్ల ఏర్పడ్డది అంటే ఏవో కథలు చెప్పాడతడు. నాకు అర్థం కాలేదు. భగవాన్తో మనవి చేసి తెలుసుకోవచ్చునని ఊకొట్టి ఊరుకున్నాను. సమయం చూసి శ్రీవారిని అడగాలని చూస్తుంటే నిన్న బ్రహ్మవైవర్త పురాణాంతర్గతమైన కాళేశ్వర మహత్యంలో సుందరమూర్తి కథ చదువుకుంటూ కూర్చున్నారు భగవాన్.
సుందరులు కాళేశ్వరాలయం ప్రవేశార్థం వెళ్ళి ఎదురుగా ఉన్న గజ పుష్కరిణిలో స్నానానికి మునిగి లేచేసరికి కోవెల అదృశ్యం కావడం, ముందే నేను సేవించరానందుకు ఇది ఫలమా అనే అర్థం గల పద్యాలు పాడగానే కోవెల గోచరించడం ఇత్యాది కథాభాగం పైకి చదివి సుందరులకు ముందు అంతా జలమయంగా తోచి వెనుక జ్యోతిర్మయంగా కనిపించిందిట అని చెప్పారు భగవాన్. అరుణాచలం కూడా జ్యోతిరూపం కదే, జ్యోతిరూపమే అని అంటారు కదా అన్నారు ఒక భక్తులు. అవును, మాంసనేత్రాలకే శిలాకారం కానీ అసలు జ్యోతిరూపమే అన్నారు భగవాన్. అదే సమయం అని అడి అన్నామలలో మణివాచకుల మఠమని ఒకటి ఉన్నదే, అక్కడ అది ఏర్పడడానికి కారణమేమో అన్నాను నేను. అదా వారు క్షేత్రాటన చేస్తూ ఇక్కడికిన్ని వచ్చారట. అప్పుడు ఆ స్థలంలో నిలబడి అరుణగిరిని చూస్తూ తిరువెన్నాపై పాటలు, అమ్మానే అనే పాటలు పాడినారని, అందువల్ల ఆ మఠం ఏర్పడిందని అంటారు. తిరువెన్నావై పాటలు కొన్ని విన్నారు కదా, అవి ఇరవది పాటలు. ఆండాళ్ళు కృష్ణుని గురించి ముప్పది పాడింది. ఆ విధంగానే నన్ను గురించి మురుగనారును చాలా పాడారన్నారు భగవాన్. ఈ గిరికి అన్నామల అన్న పేరు ఎందుకు వచ్చిందన్నారు ఒకరు. బ్రహ్మ విష్ణువులకు అందని మల అన్నామల అంటే వాక్కుకు మనసుకు అందని జ్యోతిస్వరూపం అన్నమాట. అందని మల అన్నామల, అదే ఆ పేరుకు కారణమన్నారు భగవాన్. ఈ గిరికి ఒక ఆకారం ఉంది కదా అన్నారు ఆ భక్తులు. బ్రహ్మ విష్ణువులకు గోచరించినప్పుడు ఒకే జ్యోతి స్తంభంగా అంతటా ఆవరించినట్లున్నది. కొండగా గోచరించడం వెనుక కదా ఇది ఈశ్వరుని స్థూల రూపం, జ్యోతిస్సే సూక్ష్మరూపం, వీటన్నింటికీ పరమైనదే యథార్థ స్వరూపం. సూక్ష్మం అంటే అంతటా నిండి ఉన్న తేజస్సే అన్నారు భగవాన్. సుందరమూర్తికి అంతేనా అన్నారు భక్తులు. అవును, ముందు జలమయము వెనుక జ్యోతిగా తోచి ఆ వెనుక మాంసనేత్రాలకు కోవెలగా గోచరించింది. మహాత్ములు ఎప్పుడూ అంతరనేత్రంతోనే చూస్తారు, అందువల్ల వారికి సర్వం జ్యోతిర్మయంగానూ బ్రహ్మమయంగానూ తోస్తుంది అన్నారు భగవాన్. అరుణాచలం లింగోద్భవాన్ని గురించి భగవాన్ ఒక పద్యం రాశారు కాబోలే అన్నాను నేను. అవును, విక్రమ సంవత్సర శివరాత్రికి ఎవరో అడిగితే రాశాను, తెలుగులో కూడా రాశానేమో అన్నారు భగవాన్. అవును, ధనుర్మాసంలో ఆర్ద్ర నక్షత్రం నాడు లింగోద్భవమైనదని, ఆ లింగంలో నుండి బయలువెడలిన శివుడు శివుని విష్ణువు దేవతలు సేవించిన దినమే శివరాత్రి అని, అది కుంభమాసమని ఆ పద్యంలో చెప్పారు. అందుకు మూలకథ ఏమిటి, కృత్తికోత్సవ సందర్భం ఏమిటి అన్నాను. అదా బ్రహ్మ విష్ణువు నేను పెద్ద నేను పెద్ద అని వాదులాడుకుంటూ ఉంటే కార్తీక మాసంలో కృతికా నక్షత్రం నాడు ఆ బ్రహ్మ విష్ణువుల మధ్య నా జ్యోతి స్తంభం ఆవిర్భవించిందిట. అందువల్ల ఆ చిహ్నంగా ఆ నెలలో ఆ నక్షత్రం నాడు దీపోత్సవం జరుగుతున్నది. బ్రహ్మ విష్ణువు ఆ స్తంభానికి ఆది అంతం తెలుసుకోవాలని వెళ్ళి వెతకి వెతకి వేసట చెందినారా?
గర్వవర్జితులై ఇద్దరు ఒక్కచోటను చేరుకొని పరదైవాన్ని ప్రార్థిస్తే ఆ జ్యోతి స్తంభ అంతర్గతుడైన సదాశివుడు వారి దృష్టికి గోచరించి అనుగ్రహించాడని, వారు మాకు సేవ్యమానుడవై ఉండాలని ప్రార్థిస్తే పర్వతాకారంగాను లింగాకారంగాను ఉంటానని చెప్పి లింగార్చన విధానం బోధించి, మీరందరూ లింగాకారంతో ఉండే నన్ను అర్చిస్తే కొన్నాళ్లకు ఆ లింగంలో నుండి నా అంశం వల్ల శివమూర్తి రుద్రనామంలో వెలువడి మీకు సహాయకారిగా ఉండగలడని చెప్పి అంతర్హితుడైనాడట. ఆ వెనుక ధనుర్మాసంలో ఆర్ద్ర నక్షత్రం నాడు జ్యోతిర్లింగమైన అరుణగిరి నుండి స్వయంభూలింగం ఆవిర్భవించిందని, నాటి నుండి ఈశ్వరాదేశానుసారం వారందరూ లింగార్చన విధిని అనుష్ఠిస్తూ రాగా కుంభమాసంలో కృష్ణపక్ష త్రయోదశి నాడు అర్ధరాత్రి వేళ ఆ లింగంలో నుండి శివమూర్తి ఆవిర్భవించి హరిసురల చేత సేవించబడడం వల్ల ఆ దినమే శివరాత్రి అని లింగపురాణంలోనూ శివపురాణంలోనూ చెప్పి ఉన్నది. నాటి నుండే లింగార్చన విధానం ఆరంభమైనదట. ఈ అరుణాచల లింగోద్భవమే ప్రథమ లింగోద్భవమని స్కాంద పురాణంలో దృఢంగా చెప్పి ఉన్నది. నా పద్యానికి మూల శ్లోకం లింగపురాణాంతర్గతమే అని సెలవిచ్చారు భగవాన్. తొలి అరుణాచల లింగము కలిగెను ధనువు నెల ఆర్ద్ర ఘనలింగమునన్ వెలివిడు శివుని హరి సురలు గొలిచిన దినమే శివరాత్రి కుంభపు నెలనౌ.